ఖమ్మంలోని మలబార్ గోల్డ్ డైమండ్ షోరూంలో గురువారం నిర్వహించిన artistry branded jewellery branded jewellery show ఆకట్టుకుంది. గురువారం సాయంత్రం జరిగిన ఈ ప్రత్యేక ప్రదర్శన కార్యక్రమానికి KHAMMAM నగరానికి చెందిన ఆర్యవైశ్య మహిళా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు Galla Krishnaveni, dermatologist doctor Radhika, gynaecologist doctor Vasavi, singer Malathi Naidu ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా KHAMMAM Malabar gold diamonds showroom లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన డైమండ్ ఆభరణాల ప్రదర్శనను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విభిన్న వ్యాపార సమ్మేళనాలతో స్థాపించబడిన ప్రముఖ భారతీయ వ్యాపార సంస్థ మలబార్ గ్రూప్ యొక్క flagship company Malabar gold diamonds భారతదేశంలోనే కేరళ రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరంలో స్థాపించారన్నారు. మలబార్ గోల్డ్ డైమండ్స్ నేడు మూడు వందల యాభైకి పైగా షోరూంలు, పద్నాలుగు హోల్సేల్ యూనిట్లు, కార్యాలయాలు, డిజైన్ కేంద్రాలు మరియు ఫ్యాక్టరీలతో భారతదేశం, Australia, Canada, U K, U S A, Middle East మరియు ఫార్ ఈస్ట్ వంటి పదమూడు దేశాల్లో బలమైన రిటైల్ నెట్వర్క్ కలిగి ఉందన్నారు.
నమస్కారం అండి. నేను doctor Radhika, consultant dermatologist, Radhika Skin Hospital and leading anti aging clinics, Hyderabad. ఆహ్, ఈరోజు మన KHAMMAM Malabar gold and diamond వాళ్ళు ఆర్టిస్ట్రీ షోని స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇది ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు కూడా కంటిన్యూస్‌గా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చక్కటి యూనిక్ కలెక్షన్ అవైలబుల్‌గా ఉందండి. సో, ఈ షోకి అందరూ కూడా మన KHAMMAM జిల్లా ప్రజలే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి భద్రాద్రి కొత్తగూడెం కానీ, సూర్యాపేట, నల్గొండ నుంచి కూడా వచ్చి విజిట్ చేసి ఆహ్, చక్కటి జ్యువెలరీని అందరూ కూడా సొంతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Vasavi, consultant gynaecologist, Prasuna hospital. ఇవాళ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో ఆర్టిస్టిక్ ఎగ్జిబిషన్ స్టార్ట్ అయింది. ఈ మంత్ ట్వంటీ సెవెంత్ నుంచి థర్టీయత్ వరకు వస్తుంది. వరల్డ్ వైడ్ వాళ్ళ షోరూమ్స్లో ఉన్న మంచి కలెక్షన్ అంతా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. Gem stone jewellery, Nua collections recently launched by Kareena Kapoor, everything is here. చాలా మోడర్న్ డిజైన్స్, ఇంట్రికేట్ డిజైన్.
వైశ్య స్టేట్ మహిళా సంఘం వైస్ ప్రెసిడెంట్గా, వాసవి క్లబ్ లీడర్గా మరియు కాంగ్రెస్ పార్టీకి కూడా లీడర్గా చేస్తున్నాను మన ఖమ్మంలో. నాకు హ్యాపీ ఏంటంటే మలబార్ గోల్డ్ షోరూమ్ ఈరోజు మనకు నువా కలెక్షన్స్ ద్వారా ఈరోజు ఇక్కడ ట్వంటీ సెవెంత్ నుంచి థర్టీన్త్ వరకు కూడా చాలా మంచి నువా డైమండ్ కలెక్షన్స్ స్టార్ట్ చేశారు. అలాంటిది ఇప్పుడు మనకి మలబార్ గోల్డ్ షాపు షోరూమ్ అనేది చాలా మంచి కలెక్షన్స్తో కూడా పదమూడు దేశాలలో మూడు వందల యాభై షోరూమ్స్ కూడా దీన్ని మొత్తం స్థాపించడం జరిగింది. మన దీనికి ఎండి హేమంత్ గారు కూడా చాలా బాగా అన్ని చోట్ల కూడా చేస్తూ కూడా ఎక్కడ డైమండ్స్ కానీ, లైట్ వెయిట్ జ్యువెలరీస్ కానీ అన్ని విధాలు ఈ రోజుల్లో మహిళలకు ఎలా అయితే మనకు చాలా బాగా నచ్చుతాయో ఆ విధానంగా గుర్తుంచుకొని మా మహిళలందరికీ కూడా చాలా బాగుండేలా, లేడీస్కి అంటే చూడగానే కొనాలి అనే విధంగా కలెక్షన్స్ కూడా చాలా బాగా స్టార్ట్ చేశారు. తొంభై మూడు నుంచి కూడా ఇక్కడ మా ఖమ్మంలో కూడా బాగా స్టార్ట్ చేసి ఎవ్రీ ఇయర్ కూడా ఒక్కొక్క మొత్తం కూడా దాన్ని వెరైటీస్గా డైమండ్స్ కానీ, జ్యువెలరీస్ కానీ, అన్ని పచ్చలు, కెంపులు, డైమండ్స్ మొత్తం అన్ని వెరైటీస్ కూడా ఇక్కడ నువా కలెక్షన్స్ ద్వారా ఎగ్జిబిషన్ కూడా పెట్టారు. అలా మీరందరూ కూడా మాలాగా ట్వంటీ సెవెంత్ నుంచి థర్టీన్త్ వరకు పెట్టారు కాబట్టి చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మీ అందరూ కూడా వచ్చి చూసి మన ఖమ్మం బ్రాంచ్లో తప్పకుండా కూడా మీ అందరూ విజిట్ చేయాల్సిందిగా కోరుచున్నాం. Thank you అండి. Thank you.
Malathi Naidu అండి. ఈరోజు ఖమ్మంలో ఇది మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వాళ్ళది ఆహ్, కొత్తగా షో పెట్టారు కదా! ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది ఎగ్జిబిషన్. చాలా బాగున్నాయి కలెక్షన్స్ కూడా, వెరైటీగా చాలా అందరికీ నచ్చే విధంగానే ఉన్నాయి. సో, అందరూ ముప్పై తారీఖు వరకు ఈ షో ఉంది కాబట్టి అందరూ వచ్చి విజిట్ చేయండి. మీకు నచ్చినవి చాలా బాగున్నాయి. అందరూ విజిట్ చేసి ఒకసారి ట్రై చేయండి అని అనుకుంటున్నాను. Thank you.
Uh, Malabar Gold and Diamonds Khammam branch presents Artistry Exhibition cum Sales from June twenty-seventh to thirteenth. So on this period, our customers customers can have a lot of collections in our store. So I invite all of our dearest customers to come and visit our store on this period to have a awesome experience. Thank you. Okay.
Malabar ప్రజలందరికీ కూడా మనకి artist Malabar gold and diamonds Khammam బ్రాంచ్లో ఆర్టిస్ట్ షో అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు మనకి షో అనేది కండక్ట్ చేస్తున్నారు. సో ఈ పర్టికులర్ ఆర్టిస్ట్ షోలో మనకి డైమండ్స్ కానీ, అన్కట్స్ కానీ, ఈవెన్ మనకి అఫీషియల్ జెమ్ జ్యువెలరీ కానీ, సో కలెక్షన్స్ రావడం జరిగింది. సో అలాగే మనకి ఈ సంవత్సరంలో నువా కలెక్షన్ కూడా స్టార్ట్ చేసాము మన కరీనా కపూర్ ద్వారా. అండ్ ఎంపీ హేమంత్ గారు వచ్చేసి మనకి మలబార్ గ్రూప్ చైర్మన్ చైర్మన్ సంస్థ నుంచి మనకి ఆ, చాలా ఫిఫ్టీ షోరూమ్స్ నుంచి మన థర్టీ థర్టీన్ ఫిఫ్టీ షోరూమ్స్ దాదాపు మన థర్టీన్ కంట్రీస్లో కూడా ఉండడం జరిగింది. సో ఇంకా ఇంకెన్నో షోరూమ్స్ ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాను. అండ్ పర్టికులర్ ఈ ఆర్టిస్ట్ షో వచ్చేసి మన ఖమ్మం ప్రజలందరూ సో యూజ్ చేసుకోవాలని, అండ్ ఈవెన్ ఒకసారి కలెక్షన్స్ కోసం ఒకసారి షోరూమ్ కూడా విజిట్ చేస్తారనుకుంటున్నాను. Thank you అండి.